నేను మీ సుశీలానండి. తాడేపల్లిగూడెం గణేష్ నగర్లో వెలిసిన శ్రీ దుర్గా రాజరాజేశ్వరి అమ్మవారికి ఈరోజు మన ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీనివాసరావు గారు, ఆయన సతీమణి అనురాధ గారి చేతుల మీదుగా సారి సమర్పణ జరిగిందండి. ఈ కార్యక్రమంలో మరికొంతమంది ముత్తైదువులు కూడా పాల్గొన్నారు. అలాగే చక్కగా కమిటీ వాళ్ళతో సహా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుకు కొనసాగడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మహిళా మనులు ఆ అమ్మవారి నామస్మరణ చెప్తూ ఈ కార్యక్రమంలో ముందుకు వెళ్ళారండి. ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లిని ఎంతో భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఆ తల్లి కోరిన వారికి కొంగు బంగారమే నిలుస్తుందన్న నమ్మకంతో ప్రతి ఒక్కరూ కూడా ఆ తల్లిని స్మరించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు తీసుకొచ్చిన పసుపు, కుంకుమ, చీర, జాకెట్టు, పూలు, పళ్ళు, గాజులు, అలాగే స్వీట్లు అన్నీ కూడా ఆ తల్లికి నివేదించారు. మరి ఈరోజు ఆ తల్లిని శాకాంబరి దేవిగా మనం అందరం కూడా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ తల్లిని ఇలా అలంకరించుకొని మనం తీసుకొచ్చినవన్నీ కూడా ఆ తల్లికి సమర్పిస్తే మా తల్లి ఆ తల్లి మనకి అన్న వస్త్రాలకు లోటు లేకుండా, దేనికి ఎటువంటి కొరత లేకుండా చూస్తుందని మన నమ్మకం. మరి ప్రతి ఒక్కరు కూడా భక్తితో ఆ తల్లిని స్మరిస్తూ ఉంటే మరో పక్క ఆ తల్లికి లలితా సహస్రనామ పారాయణం జరుగుతూ ఉందండి. ఇలా ఆ తల్లిని ప్రతి ఒక్కరూ చక్కగా స్మరిస్తూ మరోవైపు భక్తి శ్రద్ధలతో కొలుచుకుంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆ తల్లికి సమర్పించిన సారిని మనం ఎలా అయితే సారిని ప్రతి ఒక్కరికి పంచుకుంటామో అలాగే ఆ తల్లి దగ్గర ఉన్న పసుపు, కుంకుమ, గాజులు, ఆ స్వీట్లు, ఫ్రూట్స్ కూడా ప్రతి ఒక్క భక్తులకి ఇవ్వడం జరిగింది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి.